నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకొని సందర్శించవచ్చండి. మనం ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ ఫోన్కి మెసేజ్ చేయట్లేదు, మీ మీ మెసేజ్కి రిప్లై ఇవ్వట్లేదు, మీరు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు, అసలు ఏమనుకుంటున్నారు వాళ్ళు? అదండి కంటెంట్. మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూడొచ్చండి. మీదా కాదా అనుకుంటే పర్సనల్ రీడింగ్ తీసుకుంటే మీ పర్సన్ ఎలా అనుకునేది మీకు తెలుస్తుందండి. ఒకవేళ మీకు థర్టీ ఆర్ ఫార్టీ పర్సెంట్ అయితే తీసుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీరు మెసేజ్ చేసినప్పటికీ చూసి ఊరుకుంటున్నారు, ఏం రిప్లై ఇవ్వట్లేదు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు, లిఫ్ట్ చేసినా ఆము అని మాట్లాడి పెట్టేస్తున్నారు. ఏంటి అసలు ఏమనుకుంటున్నారు వాళ్ళ మనసులో మీ గురించి ఏమనుకుంటున్నారు? నేమనుకోండి. ఓకే అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ అంటే లాంగ్ డిస్టెన్స్ అదే వచ్చింది card. Two of wands, ten of wands, అబ్బో, ఎయిట్ ఆఫ్ వాండ్స్, ఏంటి wands energy, ace of swords, four of wands, Seven of వా సెవెన్ ఆఫ్ పెంటికల్స్ ఇదండి, Nine of Cups, King of Pentacles, Page of Swords, Six of Wands. Okay అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి నైట్ ఆఫ్ పెంటికల్స్. ఓకే అండి, మనము క్లారిఫికేషన్కి ఏంటి అసలు ఏస్ ఆఫ్ స్వార్డ్స్కి, టెన్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ ప్లీజ్. అడగకపోయినా పర్వాలేదు, ఏం అవసరం లేదు, కాకపోతే చూద్దాం, అడుగుదామండి. Thank you so much అండి ఈ వీడియోనంతా లైక్ చేసి చూస్తున్నందుకు, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నందుకు మీకందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఎందుకంటే ఈ ఛానల్ పెట్టింది ఒక దైవ కార్యంని విశ్వవ్యాప్తం చేయడానికి పెట్టినటువంటి ఛానల్ అండి ఇది. ఈ ఛానల్కి మీరు గ్రోతింగ్కి మీరు హెల్ప్ అవుతే ఈ దైవ కార్యానికి మీ సహకారం కూడా ఇండైరెక్ట్గా అందినట్లే అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదే కానీ దైవ కార్యం ఒకరి చేత కాదు, లోక కళ్యాణార్థం చేసినటువంటి ఛానల్ ఇది. దైవ కార్యాన్ని లోక కళ్యాణార్థమై ఆ దైవాన్ని విశ్వవ్యాప్తం చేయాలి అనేటువంటి ఛానల్ అండి ఇది. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ కనకదుర్గమ్మ తల్లి, పంచముఖ ఆంజనేయ స్వామి, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి, వీటికి క్లారిఫికేషన్ ఇవ్వండి. టెన్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్, ఓకే, టెంపరెన్స్కి క్లారిఫికేషన్, వా nine of wands, nine of వాండ్స్కి clarification. Okay అండి, ఏస్ ఆఫ్ పెంటికల్స్, మళ్ళీ ఏస్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. ఓకే, ఏ విషయంలో? ఓకే అండి, మనం ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఏమొచ్చింది bottom of the deck? Three of Wands. సరే అండి, మనం వీడియోలోకి వెళ్దాము. మీ పర్సన్ టోటల్గా ఏంది అని అంటే అసలు లాంగ్ డిస్టెన్స్ నుంచే మిమ్మల్ని చాలా గమనిస్తూ ఉన్నారు. లాంగ్ డిస్టెన్స్ నుంచే మిమ్మల్ని చాలా గమనిస్తూ ఉన్నారండి వాళ్ళు. ఏంటంటే అసలు మీ దగ్గరికి మనం రీడింగ్లోకి వెళ్తే తెలుస్తుంది లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్. ఇది లాంగ్ డిస్టెన్స్ కావచ్చు, లేదంటే ఒకే ఇంట్లో ఉన్నా కానీ తీసుకోవచ్చు. మాటలు లేకుండా ఏదో ముభావంగా మొహమాటంగా ఉంటున్న వాళ్ళకి కూడా తీసుకోవచ్చండి. Thank you so much. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీ ఫోన్కు రిప్లై ఇవ్వట్లేదు, మీ మెసేజ్కి, మీ ఫా కాల్ లిఫ్ట్ చేసి ఏదో నామకవాస్తే మాట్లాడుతున్నారంటే వాళ్ళు చాలా భారంగా ఫీల్ అవుతూ ఉన్నారు మీ రిలేషన్ని. ఎందుకు అనంటే అక్కడ ఉన్న రిలేషన్ని, అక్కడ ఉన్న సిచ్యువేషన్స్, జాబా మరి బిజినెసా, లేకుంటే అక్కడ ఉండేటువంటి పర్సనా, థర్డ్ పర్సన్ దగ్గరికి మిమ్మల్ని కాదని చెప్పేసి థర్డ్ పర్సన్ దగ్గరికి ఉంటే ఆ థర్డ్ పర్సన్ని మిమ్మల్ని బ్యాలెన్స్ చేయలేక తలకు మించిన భారంగా అవుతుంది. ఫైనాన్షియల్ పరంగా కూడా వాళ్ళకి చాలా ఉంది. లేదనంటే మిమ్మల్ని అదే మీకు మెసేజ్ చేయడానికి చాలా చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ఇదిగో చూడండి అండి, ఎలా ఆలోచిస్తూ ఉన్నారు, ఎలా బ్యాలెన్స్ చేయాలి, వీటి నుంచి ఎలా బయట మళ్ళీ బయటపడతారా లేదా, ఇంక ఇదే ఆలోచనలు ఇదే చేసుకుంటూ ఉంటారా అని అంటే తప్పకుండా బయటపడతారు. మీ దగ్గర ఉంటేనే వాళ్ళకు బ్రైట్ లైఫ్ అనేటువంటి నిర్ణయానికి అయితే వాళ్ళు వస్తారండి లాస్ట్కి. ఇక చూడండి, మీకు ఎయిట్ అవర్స్ ఎయిట్ డేస్ లోపల కూడా కాల్స్ ఆర్ మెసేజ్ రావచ్చు, లేకుంటే వ్యక్తులే రావచ్చండి. ఇది ఎయిట్ ఆఫ్ వాండ్స్ సత్యం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి. మళ్ళీ వాళ్ళు రావాలని అనుకుంటు ఏస్ ఆఫ్ స్వార్డ్స్ మీకు ఇప్పుడు థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఉంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు, మీరు ఎలాంటి వాళ్ళు, ఒకవేళ వేరే జాబు బిజినెస్ కూడా తీసుకోవచ్చండి. ఇది ఫ్రెండ్స్కి కూడా తీసుకోవచ్చు, ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చు. ఏస్ ఆఫ్ స్వార్డ్స్ అని అంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు, మీరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది వాళ్ళకి అర్థమైంది. బాగా వీళ్ళ తెలివి, బాగా ఇంటెలిజెన్ని ఇప్పుడు ఉపయోగించారు వాళ్ళు. ఇప్పుడు ఉపయోగించి మీ మీద మీరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది తెలిసింది కాబట్టి వీళ్ళ తెలివి ఉపయోగించి ఇప్పుడు మీ మీద చాలా అభిమానము, గౌరవం, ప్రేమ పొంగుకొస్తుందండి వాళ్ళకి. ఎందుకంటే మనకు నెక్స్ట్ కార్డుని బట్టి చూస్తే వాళ్ళు మీకు మ్యారేజ్ ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నారు. ఒకవేళ మ్యారేజ్ కాని వాళ్ళు చూస్తే మీరు ఏదైనా కమిట్మెంట్ అంటే ఒక ప్లాట్ రిజిస్ట్రేషనా, లేదనంటే ఒక ఇల్లు గురించే, లేదంటే ఏదైనా శుభకార్యం చేయాలనని అనుకుంటారా? మీరు అనుకోని ఆగిపోయినటువంటి పనులకి ఇప్పుడు మీకు కమిట్మెంట్ ఇస్తారు. హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారు. ఓకేనండి, ఇది ఎవరు చూసినా. అయితే వాళ్ళు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడానికి ఒక ట్విస్ట్ ఉంది ఇక్కడ. ఏంటంటే మనీ పరంగా చాలా లో ఎనర్జీలో ఉన్నారు. ఆ విషయం మీకు చెప్పలేకపోతున్నారు. మనీ పరంగా లో ఎనర్జీలో ఉన్నందుకు వాళ్ళు ఈ ఆలోచనలంతా చేస్తూ ఉన్నారు. కంపల్సరీ వాళ్ళు ఈడ మీకు సిక్స్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. ఆ మనీ పరం ఇష్యూస్ నుంచి బయటపడి, మనీ ఇష్యూస్ నుంచి బయటపడి కంపల్సరీ మీకు ఒక గుడ్ న్యూస్ అయితే లాస్ట్కు చెప్పబోతున్నారు వాళ్ళు. ఎందుకనంటే మీకు మీ దగ్గర ఉంటేనే వాళ్ళకి లైఫ్లో అన్ని గోల్స్ అచీవ్ కావచ్చు, ఒక స్టెబిలిటీ లైఫ్ ఉండొచ్చు. మీరు అందంలోనూ, ఆస్తిలోను, గుణంలోనూ, ప్రతి దాంట్లోనూ వాళ్ళకి నచ్చినటువంటి పర్సన్స్ వాళ్ళకి మీ దగ్గర ఉంటే చాలా సమృద్ధి లైఫ్ ఉంటుంది అన్నట్లు, జీవితం ఉంటుంది అన్నట్లు వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీరు చాలా మంచి వ్యక్తులు, హెల్ప్ఫుల్ ఉండేటువంటి వ్యక్తులు. మీ గురించి రియాలిటీ ఏంది అనేటువంటిది తెలుసుకున్నారు వాళ్ళు. మీరు ఉన్నప్పుడు అదే ఉలికి పడడం, లేనప్పుడు వెలితి పడడం ఇలాంటి పర్సన్స్ కాదు. ఎప్పుడూ సమృద్ధిగా ఉండేటువంటి మనస్తత్వం మీది. ఉన్నా లేకున్నా ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకొని మంచిగా వాళ్ళకి చేరదీసి వాళ్ళకి ఇవ్వాల్సింది ఏమన్నా ఉంటే ఇచ్చేసి, అంటే హెల్ప్ఫుల్ నేచరు, మరి మీరు ఉండేటువంటి వ్యక్తులు మంచిగా ఉండే. అందుకనే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీకు ఒక గుడ్ న్యూస్ ఇవ్వాలి అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. మీకు గుడ్ న్యూస్ ఏంటి అని అంటే మ్యారేజ్ కమిట్మెంట్ గుడ్ న్యూస్ మీకు ఇవ్వబోతున్నారండి. ఈ రీడింగ్ ఎవరిదో ఓకే అండి. మరి వాళ్ళైతే ఇప్పుడు మనీ పరంగా లో ఎనర్జీలో ఉన్నారు, కానీ వాళ్ళు ఒకవేళ మీరు లో ఎనర్జీలో ఉంటే మీకు మనీ తీసుకొని రావాలి అనుకుంటున్నారు వాళ్ళు, మీరు గాన ఉంటే. లేదు వాళ్ళు గాన లో ఎనర్జీలో గాన ఉంటే వాళ్ళకైతే మనీ అయితే రాబోతుంది, వాళ్ళొక బ్రైట్ ఫ్యూచర్లా ఉండబోతున్నారు. ఒకవేళ మీరు మనీ గురించి లో ఎనర్జీలో ఉంటే వాళ్ళు మీకు మనీ తీసుకొని రాబోతున్నారు. మీరు మీ దగ్గరకు వస్తే వాళ్ళకి బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది, మీకు కూడా అలాంటి ఫ్యూచర్ ఇవ్వాలి అనుకుంటున్నారు. మళ్ళీ మీరిద్దరికీ తీసుకోవచ్చండి. ఏ పర్సన్ గురించి తీసుకుంటే ఆ పర్సన్ గురించి అనుకోవచ్చు, మనకు బాటం ఉంటుంది. ఇదంతా ఏంది అని అంటే ఇగో లాంగ్ డిస్టెన్స్ నుంచే చూస్తూ ఉన్నారు. ఇదంతా మనకి సంబంధించిందే ఉందండి. ఇక చూడండి, వాళ్ళు మీకు మనీ వచ్చేటు ఇచ్చేటువంటి ప్రాసెస్ని వాళ్ళు చూడాలి అని చెప్పేసి అయితే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటూ ఉన్నారండి. Thank you so much. మనము రీడింగ్ ఇంకా ఎండ్ చేద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి ఈ రీడింగ్ మీదా కాదా అనుకుంటే, మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అని తెలుసుకోవాలనుకుంటే త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్. మీకు డౌట్ ఉన్న వాళ్ళకి మెసేజ్ చేయండి అండి, కాల్స్ చేయొద్దు. నేను ఈవినింగ్ టైంలో మీకు రీడింగ్స్ ఇస్తానండి. ఒకవేళ నేను ఈరోజు డ్యూటీకి వెళ్ళకపోతే మీకు డే టైంలోనే ఇస్తాను, మీరైతే మెసేజ్ చేయండి అండి. నిన్న కొంచెం కొన్ని రీడింగ్లు పెండింగ్ ఉన్నాయండి, ఈరోజు ఇస్తాను. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
ప్లీజ్ ఏంజల్స్, మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్. కాంప్రమైజ్ అంట కాండండి, ఇంకా కాంప్రమైజ్ తోటే ఉంటాయి కదా అన్నీ. ప్రశాంతంగా ఉండమంటున్నారు. సర్దుకుపోయి ప్రశాంతంగా ఉండండి. ఇప్పుడున్న సిచ్యువేషన్ చక్కబడుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి మీ సపరేషన్ మంచిగా చక్కబడుతుంది. మీరు ఏం చక్కబడుతుంది, ఎన్నో చూసామని అంటే అట్లా ఆలోచించడానికి not the right time. Success మీకు రాబోతుంది. ఫర్గివ్నెస్ చేయమంటున్నారు, కాంప్రమైజ్ కమ్మంటున్నారు. తప్పకుండా ఇప్పుడున్న సిచ్యువేషన్ చక్కబడి మీకు మీ రిలేషన్లో సక్సెస్ రాబోతుందని నేను చెప్తున్నారండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు.